కూటమి అధికారంలోకి ఎంట్రీ ఇచ్చింది. వచ్చే ముందు అంతా అద్భుతంగా చేసేస్తాం, రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తాం, టీడీపీ అంటే పారదర్శకతకి మరో రూపం అంటూ చెప్తూ వచ్చారు చంద్రబాబు. అయితే చంద్రబాబు కంటే లోకేష్ హవానే ఎక్కువగా కనిపిస్తోంది. ఏ ఇంటర్వ్యూలో ఉన్న రెడ్ టాపిక్ గురించి ఖచ్చితంగా ఒక పాయింట్ వినిపిస్తోంది. అధికారంలోకి వచ్చాం, రెడ్ బుక్ లో ఉన్న వారందరికీ శిక్ష తప్పదు అన్నట్టుగా ప్రతీకారం ధ్వనించే రీతిలో మాట్లాడుతున్నారు. అద్భుతమైన పనితీరు ప్రదర్శిస్తున్నారంటూ అవార్డు అందుకున్న రిషాంత్ రెడ్డి అనే ఆఫీసర్ గత ప్రభుత్వంలో చంద్రబాబుని తన సొంత నియోజకవర్గానికి వెళ్లకుండా ఆపినందుకు ఆయనపై యాక్షన్ తీసుకోకపోతే ఎలా అని కూడా ఆయన మాట్లాడిన విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆయన చట్టాన్ని ఉల్లంఘించారు, యాక్షన్ తీసుకుంటాం, దొంగ దొంగతనం చేసినప్పుడు యాక్షన్ తీసుకుంటాం కదా, అలాగే యాక్షన్ తీసుకుంటాం అని గట్టిగా హెచ్చరించినట్టే చెప్పుకొచ్చారు. ఒక పక్క డిప్యూటీ సీఎం pawan kalyan ఏమంటున్నారు? ప్రతీకార రాజకీయాలు చేయడానికి అధికారంలోకి రాలేదు, అలాంటి రాజకీయం చేసే ఉద్దేశ్యంలో తమ కూటమి లేదు, అలాంటి రాజకీయం చేసే వాళ్ళని అసలు వదిలిపెట్టం అని చెప్తూ ట్విట్టర్లో ట్వీట్ చేశారు. మరి లోకేష్ మాటలు చూస్తే అంతా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు లోకేష్ తండ్రి చంద్రబాబు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు. ఒక పక్క టీడీపీ శ్రేణులు బహిరంగంగా ఆకృత్యాలకు పాల్పడుతుంటే వైసీపీ శ్రేణులు రెచ్చగొట్టినా పట్టించుకోవద్దు అంటూ టీడీపీ శ్రేణులకు పిలుపునివ్వడంతో అర్థమేంటి? పవన్ కళ్యాణ్కి ఈ మాటలు వినిపించడం లేదా? అంటే కూటమి అంటే ఇప్పుడు కేవలం చంద్రబాబు, లోకేష్, మోడీ మాత్రమేనా? పవన్ కళ్యాణ్ ని నెమ్మదిగా సైడ్ చేసే పనిలో పడ్డారా? పవన్ అంటోందేంటి, లోకేష్ చేస్తోందేంటి? ఇంతకు రాష్ట్రంలో శాంతి భద్రతల మీద కూటమి కాన్సన్ట్రేట్ చేస్తుందా, లేదంటే కుల రాజకీయాలను నిద్రలేపి రాష్ట్రాన్ని మరో మణిపూర్గా చేస్తుందా? చూడాలి.